Wonderful experience. అంటే ఇట్లాంటిది ఒకటి హైదరాబాద్లో ఉంది అంటే ఇంకా అంటే విజన్ ఉండాలి దేనికైనా.
ఉమ్. ఆ.
లైక్ కొత్త యూత్కి కావాల్సినట్టుగా separate cycle track away from all the traffic and the kind of infrastructure ఏదైతే ఉందో, like water facilities everywhere.
ఆ. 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 ఆ.
So ఇదంతా కొద్దిగా ఆలోచించి చేయాలి అంటే there's lot of effort that has been put into it.
Okay, ఇప్పుడు ఆ, గత ప్రభుత్వంలో అంటే టిఆర్ఎస్ ఉన్నప్పుడు ఈ యొక్క ట్రాక్ని తీసుకొచ్చింది.
And
ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయినాక ఇది యూస్ఫుల్ కాదు, ఇది కట్టడం వల్ల ఎలాంటి యూజ్ లేదు, మొత్తం పాడైపోయింది అని అంటున్నారు.
మీరు మీరు అసలు ట్రాఫిక్ చూడండి, సైకిల్ ట్రాక్ పైన ట్రాఫిక్ చూడండి.
ఆ,
అసలు టూ అండ్ ఫ్రో ట్రాఫిక్ ఎంత ఉందంటే అక్కడ చాలా there's lot of density of people who cycling.
ఆ,
Obviously it's a useful thing, useful కాదు అన్నట్టే కాదు.
ఆ,
అండ్ the point is ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశాకనే తెలుస్తుంది యూజ్ అవ్వలో కాదు అని.
ఆ.
అంతేగాని చేయకుండానే అది యూజ్ అవ్వదు కాదు అంటే అది పాయింట్ కాదు కదా.
అంటే మొత్తం ట్రాక్ మొత్తం పాడైపోయింది ఆ, అని అంటున్నారు.
ఎక్కడ పాడైపోయింది అసలు? I don't see any issues in the track. It's good.
ఆ,
Maintain చేస్తున్నంత వరకు బాగానే ఉంటుంది అండ్ యూజ్ డెఫినెట్లీ అవుతుంది.
ఆ,
ఇట్లాంటివి ఉంటేనే కదా మేము వచ్చేది, లేకపోతే మేము ఎందుకు వస్తాము?
ఉమ్. అంతేనా?
ఏ
ఆ, ఎ- ఎలా ఆ, ఈ యొక్క ట్రాక్ ఎవరు తీసుకొచ్చారో ఐడియా ఉందా మీకు?
కేటీఆర్ ఆబ్వియస్లీ. ఇప్పుడు విజన్ ఉన్న లీడర్ చెప్పాలంటే తెలంగాణలో ఒకటే ఒకడు కేటీఆర్.
ఉమ్, ఆ,
మిగతా వాళ్ళంతా ఫాలో అవుతారు. ఆయన టీం కూడా బాగుంది.
ఉమ్,
అట్లాంటి ఇంకో లీడర్ వస్తే చెప్తాం ఆయన పేరు, కానీ ఏదో ఫ్యాన్స్ అని చెప్పట్లే.
ఆ,
బట్ ఒక విజన్ ఉంది, థాట్ పెడతాడు, ఏం అవసరం ఏం అవసరం లేదో చూస్తాడు.
ఉమ్. అంటే ఈ ఇక్కడ IT వాళ్ళు ఎక్కువ ఉంటారు, వాళ్ళకు యూస్ఫుల్ అవుతుందా ఇది?
It's good. డెఫినెట్లీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ చూడండి మీరు, ఒక కమ్యూనిటీలో minimum three thousand to four thousand flats ఉన్నాయి.
ఉమ్, ఆ,
దాంట్లో ఎంత లేకుండా టెన్ పర్సెంట్ పబ్లిక్ వస్తే three hundred people are able to cycle, right?
ఆ,
So మాకు ఆఫీసర్స్ కూడా దగ్గరే.
ఆ.
So you can just take a smart bike, go to the office, come back. So pretty easy.
అంటే దీనిపైన ఓన్లీ పశువులే తిరుగుతున్నాయి, బఫెలోసే అని అంటున్నారు. ఎక్కడైనా కనిపిస్తున్నాయి?
అంటే మమ్మ మమ్మల్ని మీరు పశువులు అనుకుంటే మేము ఏం చేయలేము ఇంకా. ఎవరైతే మమ్మల్ని పశువులు అంటారో వాళ్ళు ఏం చేయలేము మేము ఇంకా.
ఓకే ఓకే.
ఒక్క పశువు కూడా అయితే లేదు. It's a very thoughtful and మంచి ఇనిషియేటివ్.
ఉమ్.
మెయింటైన్ చేయాలి. ప్రెసెంట్ ఉన్న గవర్నమెంట్ మెయింటైన్ చేయాలి దాన్ని వితౌట్ స్పాయిలింగ్.
అదే ప్రజెంట్ ఉన్న government
Obviously K T R, I been telling from the starting, K T R, K T R, K T R, obviously.
అయితే ఆ, ఇప్పుడున్న గవర్నమెంట్ ఏమంటుందంటే మొత్తం ట్రాక్ పాడైపోయింది, గత ప్రభుత్వం మీరు డబ్బులు వేస్ట్ చేసింది అంటున్నది. ఏం చెప్తారు దానిపైన?
అంటే ఇప్పుడు దేనికైనా ఒకటి ఇనిషియేటివ్ తీసుకున్నప్పుడు డబ్ you first invest and then see for the returns.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది, రిటర్న్స్ ఏంటంటే మా లాంటి youth or people, I seen a lot of old generation also cycle చేసి మంచి లీజర్ టైంలో they are able to spend కదా. And it's also it's also about health and all, right? So investment అయిపోయింది, ఇప్పుడు దీన్ని మెయింటైన్ చేయాలి, గ్రోత్ చేయాలి, ఎట్లా యూస్ఫుల్గా కన్వర్ట్ చేయాలి అనేది చూడాలి. అంతేగాని అయిపోయింది దాన్ని యూ వాడట్లేదు, వా- వాడుతున్నాం అనే క్వశ్చన్ కాదు ఇది. So good initiative.
Okay, thank you.
Thanks.
Daily చేస్తారా సైక్లింగ్? ఎలా?
No, it's a weekend activity.
Only weekend.
Yeah, yeah, yeah.
ఎలా ఎలా ఉంది experience?
It's nice. In fact, it's the first time ఈ స్మార్ట్ బైక్ ట్రై చేయడము. It's very nice. Engine ఉంది, so ఎక్కువ దూరం ఆ, ఎక్కువ దూరం ట్రావెల్ చేయొచ్చు and thanks to the track like మొత్తం ఇంత హెవీ రోడ్స్లో కూడా we could go easily చాలా స్మూత్ ఉంది the maintenance is very nice and మధ్య landscaping and all is also it's very nice so
అంటే ఒక రూమర్ ఒక రూమర్ ఉంది ఏమనంటే ఇక ట్రాక్లో క్రాక్స్ వచ్చినాయి, ఈ ట్రాక్ బాగాలేదు, డబ్బులు వృధా చేసింది గవర్నమెంట్, గత గవర్నమెంట్ డబ్బులు వృధా చేసింది అని అంటున్నారు. మీకేమనిపిస్తుంది? స్మూత్ ఉందా?
I found it I found it pretty smooth.
useful
I went till T S P A. T S P A వరకు అయితే there was nothing. Everything was perfect, very smooth, well maintained. It was very nice.
Useful ఏనా?
Yeah, yeah, why not? Of course. In fact, I was thinking ఇట్లా when we were cycling, like Hyderabad లో ఇట్లాంటి ఎలక్ట్రిక్ బైక్ వచ్చింది. Like in like Hyderabad has this. Like this could be something people would want to move to Hyderabad for a cycling track. ఇంకా వేరే సిటీలో ఎక్కడా లేదు.
లేదు, సౌత్ ఇండియాలో ఎక్కడ లేదు.
Hyderabad, yeah, yeah, Hyderabad is the only city I've seen with a cycling track. It's really good for everyone who is enthusiastic about health or like cycling or jogging, whatever.
Um.
It's very nice. Everything was perfect.
ఈ ఈ ట్రాక్ ఎవరు తీసుకొచ్చారో ఐడియా ఉందా మీకు?
K T R, is that even a question?
K yeah.
Idea ఉందా మీకు?
ఉంది ఉంది K T R.
Okay.
Here frequently?
Once a week.
Once a week.
Yeah.
So how useful the track, sir?
Very useful, uh, except for this boulders, because that uh, stops the momentum of cycling.
Very useful. Okay. Okay. Sir, there are few rumors here that this cycle track is no more in the use and uh, no cyclists are using this.
No, no, it's no, it's pretty much in use.
Okay.
And uh, on the weekends, you will see more cyclists. On the weekdays, there's less uh, of traffic.
Sir, there are there is also a news circulating here, sir, that the road, the track was uh, destroyed or uh, damaged over here.
Uh-huh.
Is there any such thing?
No, no, nothing like that.
No. There is no any damages to the track.
There's some minor repairs that was done, but nothing else.
Repair. Nothing.
Yeah, all good.
Cycle track is all good. Sir, uh, is this uh, growing this Hyderabad image, this cycle track?
Oh yes, I have cycled in Mumbai, Goa. I think Hyderabad is the only city which has this cycling track with a solar canopy. So definitely a big thumbs up for Hyderabad.
Thank you, thank you.